ఆర్బీఐ బ్యాలెన్స్ షీట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పదకొండు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పెరిగి డెబ్బై పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లకు చేరింది. ఈ మేరకు గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక నివేదికలో పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి కేంద్ర బ్యాంకు వద్ద అరవై మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల బ్యాలెన్స్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఆర్బీఐ నికర ఆదాయం రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఈ ఆదాయం ఎనభై ఏడు వేల నాలుగు వందల ఇరవై కోట్లుగా ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో విదేశీ పెట్టుబడులు పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, బంగారం పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు శాతం, రుణాలు అడ్వాన్సులు ముప్పై పాయింట్ సున్నా ఐదు శాతం పెరగడంతో బ్యాలెన్స్ షీట్లో ఆస్తుల విలువ అమాంతం పెరిగిందని ఆర్బీఐ తమ నివేదికలో వెల్లడించింది. గతంలో ఎన్నడూ లేనంతగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల డివిడెండ్ను ప్రభుత్వానికి చెల్లిస్తామని ఇటీవల ఆర్బీఐ ప్రకటించింది. ఎవరూ క్లెయిమ్ చేయని డిపాజిట్లు ఇరవై ఆరు శాతం పెరిగాయని ఆర్బీఐ వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి ఈ డిపాజిట్లు అరవై రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఉండగా ఈ ఏడాది మార్చి నాటికి డెబ్బై ఎనిమిది వేల రెండు వందల పదమూడు కోట్లకు చేరినట్లు తెలిపింది.